పవన్తో నివేద ఒప్పుకుంటుందా? జెంటిల్మెన్ మూవీతో హీరోయిన్ గా మంచి సక్సెస్ కొట్టింది Niveda Thomas. ఈ మూవీ హిట్ తర్వాత పెద్ద హీరోల పక్కన అవకాశాలు దక్కించుకుంది అంటూ తరచూ ఏవో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పక్కన నివేదాకు ఛాన్స్ దొరికిందని టాక్ వినిపిస్తోంది. అయితే ఇది హీరోయిన్ పాత్ర కోసం అనుకుంటే పొరపాటే. పవన్ కళ్యాణ్ తన తరువాతి సినిమాను తమిళ దర్శకుడు నేసన్ దర్శకత్వంలో చేయనున్నాడు. ఏఎం రత్నం నిర్మించబోతున్న ఈ చిత్రం తమిళ హిట్ మూవీ వేదాళంకి రీమేక్ అనే ప్రచారం జరుగుతోంది. సిస్టర్ సెంటిమెంట్తో సాగే ఈ చిత్రంలో పవన్ చెల్లెలి పాత్రకు నివేదాను సంప్రదించారని సమాచారం. మొదట పవన్ మూవీలో ఆఫర్ అనగానే సంతోషపడ్డ Niveda Thomas చెల్లెలి పాత్ర అని చెప్పగానే ఆలోచనలో పడిపోయిందట. హీరోయిన్ గా ఎదుగుతున్న ఈ తరుణంలో ఇలాంటి పాత్రలు చేస్తే తన కెరియర్ మీద ప్రభావం పడుతుందని భయపడుతోందట. మరి ఆమె ఈ పాత్ర చేయడానికి ఒప్పుకుంటుందా లేదా అనేది తేలాల్సి ఉంది.